నా కోసం అందరి కోసము నీ ప్రాణాన్ని కల్వరిలో వెలగా ఇచ్చావని మేము నమ్ముతున్న తండ్రి. మీరు కల్వరిలో బలైన బలైపోయారని మేము నమ్ముతున్న తండ్రి. నీ ప్రాణాన్ని మా కోసం వెలగా ఇచ్చావని మేము నమ్ముతున్న తండ్రి. నీ రక్తాన్ని మా కోసం చిందించావని నమ్ముతున్న తండ్రి. పాపలమైన నా కోసం, మా కోసం, అందరి కోసము కల్వరి శిలువలో నీ రక్తాన్ని వెలగా ఇచ్చావని మేము విశ్వసిస్తున్న తండ్రి. నీ రక్తం ద్వారా మాత్రమే మాకు విమోచన కలుగుతుంది నాయనా. నీ రక్తం ద్వారా మాత్రమే మాకు రక్షణ కలుగుతుంది నాయనా. నమ్మి బాప్తిసం పొందువాడు రక్షించబడును, నమ్మని వారికి శిక్ష విధించబడును అని నీ లేఖనం సెలవిస్తుంది నాయనా. మేమైతే నమ్ముతున్నాం తండ్రి, నీవు నిజమైన దేవుని కుమారుడు నమ్ముతున్న తండ్రి, నువ్వు నిజమైన రక్షకుడు నమ్ముతున్న తండ్రి. నువ్వు నిజముగా మా కోసం, మా అందరి కోసము కల్వరి శిలువలో నువ్వు నువ్వు బలి అయిపోయావని నమ్ముతున్న తండ్రి. నువ్వు మా కోసం కల్వరి శిలువలో మరణించవని నమ్ముతున్న తండ్రి. తిరిగి నువ్వు మా కోసం మూడో దినాన్న తిరిగి లేచావని కూడా నమ్ముతున్న తండ్రి. మా అందరినీ నిత్య జీవంలో నువ్వు తీసుకెళ్ళడానికి నువ్వు నువ్వు తిరిగి మూడో దినాన లేచావని విశ్వసిస్తున్న తండ్రి. యేసయ్యా నీకు వందనలైనా ఈ మధ్యాహ్న కాల సమయంలో మా అందరికీ మా జ్ఞాపకం చేసి కోరుకుంటూ ఇక్కడ వచ్చిన ప్రతి బిడ్డను మా తరపున నీ సన్నిధిలో పనికొచ్చే పాత్ర వాడుకోమని కోరుకుంటూ ప్రతి బిడ్డ మీరు దీవించండి, ఆశీర్వదించండి. ఇంకా నశించిపోతున్న ఆత్మకు ప్రార్థన చేస్తూ వారు కూడా నీ బిడ్డలుగా మార్చుకోమని కోరుకుంటూ సమస్త మహిమ ఘనత ప్రభావం మీరు మాత్రం పొందుకోమని నా జరగ చేస్తున్న ప్రార్థన చేసి అడిగి పొందుకుంటున్నామా ప్రియాపాలకు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం, ప్రవేశ సంపూర్ణ సమాధానం కలుగును గాక. ఆమేన్. వందనాలు.